ఎరా ఆదిత్య, ఇది రాత్రి కొన్నాను, రాత్రి కొన్నదాన్ని ఇది వైరు తెంపేశారు, అందుకే రాత్రి నుంచి అసలు తిరుగుతలేదు.
ఓయ్ ఓయ్
ఇదిగో ఇంత మళ్ళీ ఇప్పుడు ఈ వైరు నేను అలాగలగా బిగించాను, దీన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఒకసారి యాస్మిని కొద్దిగా ఎవరికి వెళ్ళామట, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో. ఇదిగో చూడు ఆదిత్య, ఇదిగో ఆగు, ఆగు, ఏయ్. అసలు కొని ఇరవై నాలుగు గంటలు అయింది అప్పుడు పోగొట్టేసా. ఎరా ఆగు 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 చెప్తున్నా. ఇదిగో జా నీ కొన్నాక గిరిగిద్దులు మగవాళ్ళే మగవాళ్ళే, ఆడవాళ్ళే ఆడవాళ్ళే,
ఆడవాళ్ళకి గిరిగిద్దరు, మగవాళ్ళకి కార్లు, రిమోట్ కార్లు,
ఇలా కార్లు, రిమోట్ కార్లు. ఇదేంటి ఇది? మరి నువ్వు జాగ్రత్తగా ఉండు అసలు, అర్థమైందా? ఏరా
బొక్కలో దూపు. ఈ కారు పాపేసిన,
అంటే
ఈ కారు పాప.
కుదురు,
యాస్మని అవి ఉతికిన బట్టలమ్మా లేగా.
లూజ్ చేయి, లూజ్ చేయలేదు. సరే ఎదగట్టి రిమోట్ ఎదగట్టి. ఇదిగో చూడు రే, ఇది ఈసారి ఇలా ఆడికి ఇదిగో ఆడుకోండి, మీ ఇద్దరు ఆడుకోండి, ఆడుకోరు. వెనకాల వెళ్ళిపోవాలి నువ్వు, వెళ్ళిపో వెనకాల. అది ఇటు తిప్పి ఈసారి అలా కాదు, ఇదిగో చెప్తానేంటి, దీన్ని వైరుతోనే ఇసుడు వైరుతోనే తిప్పేయాలి దీని, అర్థమైందా? నీకు ఆడుకో ఆడుకో ఆడు. ఇదిగో పోగొట్టుకు అర్థమైందా? ఒరే ఒకసారి అక్కండి సార్, రే అక్క సార్, అది తీసుకురా, తీసుకో. ఇదిగో ఈ టేపు సత్యవతి, టేపు అంటిద్దాం అనుకున్నాను కానీ అలగలగా సెట్ అయింది కదా ఈ టేపు. నీ ఆకులుదే
బట్టలు బట్టలు మడత
ఆడుకోండి, ఏసీ పెట్టకుండా ఆడుకోండి బాబు.
బట్టలు మడత పెట్టాలట నేను.
ఇది నాది మామ.
ఎవరో ఒకసారి తమ్ముడు అంట, తమ్ముడు కంటే ఒకసారి.
ఇది ఒకసారి ఆగు, ఆగు, ఇది ఒకసారి ఆగు, ఆగు తమ్ముడు, ఇది ఒకసారి ఆగు.
ఒరే ఒకసారి ఆడికి ఎవరు ఏడు చేస్తున్నాడా యాస్మిని?
ఇచ్చే తల్లి.
ఓసారి అమ్మ ఏడు చేస్తున్నాడు. అదిగో మీరు అలా చేసి ఇలా చేసి మళ్ళీ వైరు మళ్ళీ ఓడగొట్టేస్తారు.
ఆ, డౌన్, ఆ, ఆ.
తిన్నగా నుంచోరా, డిసిప్లిన్ ఏదో అలా వందే మాతరం వచ్చి ఇద్దరికే పాడండి
రాదు.
పాడండి రా. మరి వందే మాతరం నేర్చుకుపోతే ఎలాగా?
అందే మాతరం అందరం అందరం అదనా
జనగణమన వచ్చా?
మంగళ నాయక జయ భారత భాగ్య విధాత పంజాబ్ గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ
తమ్ముడు ఎలా పాడుతున్నాడా? నవ్వకుండా నవ్వకూడదు.
గంగ ఉచ్చల జలధి తరంగ సరస్వతి జాహే
రే పాడరా, సరిగ్గా పాడరా.
అయ్యో అమ్మోయ్, పాడండి.
పాడండి రే
ఆదిత్య, ఆదిత్య
ఆదిత్య, పాడు, పాడరా సరిగ్గా పాడరా. అసలు ఏంటి ఆటలో? అప్పుడు పాడండి.
పాడండి.
జనగణ మంగళ నాయక జయ భారత భాగ్య విధాత పతాక గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ ఇంద్ర హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ సబ సుబన హే జాహే
నవ్వకూడదు తమ్ముడు, బాగా ఆ.
జాహే జప జయ తాత జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ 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 హే.
బాగానే వచ్చి నేర్చుకున్నారు. వందే మాతరం పాడండి.
కొట్టుకోకుండా అలాగా.
ఇదిగో అదే వచ్చింది మీతోటి.
వందే మాతరం.
అమ్మని అమ్మని చెప్పమని, అమ్మని పాడమని మీరు పాడండి.
ఆదిత్య, అమ్మోయ్, కొట్టుకోకూడదు అలాగా. మీరు పాడతారా, నాన్న పాడమంటారా?
జుంగు జుంగు చుక్కు చుక్కు జుంగు. ఎక్కడ కావాలి, ఎక్కడ కావాలి?
వందే మాతరం పాడండి.
వందే మాతరం, నేను గన్ను కొనుక్కున్నా.
కొన్నాంగా నిన్న.
ఇలాగే ఉంది.
నాకు అంతే.
ఇదిగో అది అంతే. మొత్తం ఏం చేసావా?
టమాటాలు మనయా కొట్టుకాడియా?
మనయ్యే.
మనయేనా?
మొన్న కోసంగా
మళ్ళీ మళ్ళీ వచ్చేసిన టమాటాలు.
వచ్చేసింది.
నానా పందొచ్చినా పందొచ్చినా సింహం వచ్చినా పులి వచ్చినా వీళ్ళు పగలదే, గట్టిగా ఉంటుంది.
పగలదు, గట్టిగా ఉంటుంది.
అవి అయితే గాని దిగుతాయి, అట్లకే దెబ్బ తగులుతాయి.
వాటికే దెబ్బ తగిలింది.
అయ్యో పొట్టాడుతాను లేకపోతే అయ్యో తిప్పి తిప్పుతాను. అయ్యో
చూడండి పిల్లలు, చూసుకోండి.
సరే సరే చాలా.
తల కొద్దిగా
ఇదండి అమ్మ చట్నీ అది ఇదండి.
పికిల్
ఏంటిది?
పికిల్
ఆదిత్య చెప్పమను
పికిల్
నువ్వు చెప్పరా ఏంటిది చెప్పు.
పికిల్ పచ్చడి.
కలిపిచ్చే తింటారా? కలిపేసుకుంటారా?
కలిపేసి ఉంటారు.
కలిపేసుకోండి. మీరు తింటాం అలవాటు చేసుకోవాలి, తినేయండి.
అది కూడా వేసానా?
తర్వాత
పక్కన ఇలా పక్కన కలుపుకొని తినాలా?
తినాలా, మందులు వేసుకోవాలి ఇద్దరు. తినండి.
మందు. అమ్మా ఇగో వాటర్, ఇగో కూర్చో,
ఏంటమ్మా?
ఓపెన్ చేయి.
యాస్మిన్కి నైట్ ఉందా?
ఇంకా అయిపోయింది.
మరి కొత్తదా?
ఇవి అట్లా పడదానేనా?
మరి కొత్తదా? ఇది వేసుకున్నాం, మేము వేసుకున్నా, ఇది వేసుకున్నా. ఇంకోటి తీయందాం, ఇంకోటి తీ
తీస్తాను తీస్తాను తాగు.
తీయాలి.
నేను తీస్తాను తాగుతాను.
ఒక ఐదు నిమిషాలు ఆగు తల్లి. ఒక ఐదు నిమిషాలు ఆగా ఆగు తల్లి. వద్దండి, ఏమి కూరగాయలు ఉన్నాయి. అదిగో వాటర్
సూప్ రాసే వాడికి పలచగా రాయి, బాగా పలచగా, చిరాకు వచ్చేస్తుంది అంటున్నాడు.
రాస్తా. వేసుకున్నా తల్లి, కూర్చున్నావా?
ముందు పౌడర్ రాసే సంకల్లోనూ, అప్పుడు సూప్ రాసే. ఎలాగ స్నానం చేసేస్తా కాబట్టి చేతులు శుభ్రంగా కడిగేసుకోవచ్చు.
చదివేసుకున్నాను, నేనే చదివేతాను.
చదిరేసుకోండి, ఎవరెవరు చదిరేసుకోండి. గుండెలు తీయమ్మా ఆదిత్య, సంకల్లోను మొహానికి కూడా రాసే పౌడర్ రాయమన్నా డాక్టర్ గారు.
గుండెలు వరుస కడతాను. ఇంకంతే. పై పెట్టు మేడం. అంతే. మెత్తగా వంగు వంగు.
సంకల్లో బాగా నొక్కు పోసేటప్పుడు. ఇటు తిరగమ్మా,
పెట్టుకుంది
గుండెలు పెట్టేసుకో. చాలా పలచగా రాయాలి సూపు, చిరాకు వచ్చేస్తుంది అంటున్నాడు. మొహాన్ని కూడా అలాగ పామే. పాత ఉంది కదా, అది అది అయిపోయి రాయిపోయావా?
పారది.
పాతదేనా?
బ్రదర్ అన్నట్టు అనిపించింది నాకు.
చాలు అంతే. ఇటు తిరగమ్మ ఇలాగా, ఇలా తిరగా ఆదిత్య.
పై పెట్టు.
మొత్తం మచ్చలు ఉన్న కాడికి పాము ఇలాగ. మందులు దాసే అమ్మ వేసుకుని రెండు దాసే అక్కడ దాసి మూడే, నీది మూడే మూడే వేయాలి.
నడవండి బయట మంచం వేసేస్తాను, నడవండి.
నాన్న పడుకుంది కానీ నాన్న స్లోగా స్లోగా కింద పోవద్దు. ఇవి పట్టుకోండి, ఇటు రండి పిల్లలు, తరకలు పట్టుకోండి, ఇవి పట్టుకోండి, చెరుకోటి పట్టుకోండి, అంతే.
చెరుకోటి అదొకటి చెరుకోటే అంతే రండి.
ఆ రెండు పట్టుకుని నడిచి బయటికి నడిచి, అలాగే నాండి, బయటికి నాండి.
ఓయ్ నడు, లేతాను లేతాను.
స్లోగా స్లోగా కరెక్ట్గా కింద చూసి
దా
రావాలి పిల్లలు, రావాలి. అయ్యయ్యో చిక్కురొప్పులు చేసేసారు.
దా యస్మే తమ్ముడు
ఇందా ఈ మంచం పట్టుకో, ఈ మంచం పట్టు, పట్టాలి
చాలు చాలు చాలు.
సరిపోదు ఆగా దుప్పట్లు ఆగిపోయాడు.
సమానంగా. దులిపోసారి దుప్పటి దులుపు,
దులుపుతాను పట్టే సరే తీసేయాలి పట్టు
బొంత దులిపోసారి
దులుపుతాను.
కుదురు పిల్ల. యాస్మిని ఇట్లాంటి ఒకసారి మీ ఇద్దరు వెళ్ళరండి. ఎక్కడ మంచం ఎక్కండి, పడుకోండి.
ఇదిగో.